Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మధ్యాహ్నానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దానికి క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 71,000 అయితే ఉంది. 100 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునేది ఫ్రెండ్స్. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 56,800 అయితే ఉంది. 800 మీద 80 రూపాయలు, 8 గ్రాముల మీద 80 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సొక్కమైన 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 7,745 రూపాయలు అయితే ఉంది. 10 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది గ్రామ్ మీద. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 61,960 రూపాయలు అయితే ఉంది. సవరం మీద 80 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 77,450 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 100 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలకు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. స్వల్పంగా అయితే బంగారు ధరలు అయితే పెరుగుదల నమోదు చేసుకుని కేజీ వెండి వచ్చిందని 99,000 అయితే ఉంది. కేజీ మీద 100 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది వెండి. బంగారు ధరలు, వెండి ధరలు స్వల్పంగా అయితే పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.